Unshakable faith. హల్లెలూయా. ఒకసారి గట్టిగా చెప్దామండి, హల్లెలూయా. అన్షేకబుల్ ఫెయిత్, ఏమాత్రము కదిలించబడని విశ్వాసం. యెహోషువ అంటున్నాడు, మీరు ఎవరిని సేవిస్తారో సేవించుకోండి, మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అంటున్నాడు. హల్లెలూయా. అన్షేకబుల్ ఫెయిత్, అది ఏ మాత్రము కదిలించబడని విశ్వాసము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఏమి చేసినా నీ విశ్వాసములో మాత్రం నువ్వు తొలగిపోకూడదు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, వెలుగునకు చీకటితో సంబంధం లేదు. ఈ లోకస్తులు ఏ విధంగా జీవించినా, ఈ లోకస్తులు ఏ విధమైన పద్ధతులు చేసినా నీ విశ్వాసములో మాత్రం ఏ ఒక్క మార్పు కూడా కనపడకూడదు. హల్లెలూయా. నీ చుట్టుపక్కల వారు, నీ పక్కింటి వారు, వారు ఏ పండుగలు చేసినా ఏవి చేసినా కూడా నీ విశ్వాసములో ఏ మార్పు కనబడకూడదు. హల్లెలూయా. అన్షేకబుల్ ఫెయిత్, ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితం. నీ ఇంట్లో సినిమాలు సీరియళ్ళు మోగుతున్నాయేమో, అందుకే నేను నీ జీవితంలో శోధనలు, సమస్యలు, కుటుంబంలో అలజడి, గలిబిలి, గొడవలు కారణం ఏమిటంటే నీ ఇంట్లో అపవాది ప్రవేశించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇంట్లో దేవుడు ఎట్లుంటాడు చెప్పండి? వెలుగునకు చీకటినకు ఏ పొత్తు లేదంటున్నాడు దేవుడు. నీ గృహములో చీకటి కార్యాలు జరిగితే, చీకటికి సంబంధించిన ఆ పనులు చేస్తే వెలుగైన దేవుడు ఎట్లా ఉంటాడు చెప్పండి? ఈరోజు నీ విశ్వాసములో ఒకవేళ రాజీ పడిపోయిన జీవితాన్ని జీవిస్తున్నావేమో, మొట్టమొదటిగా దేవుని కోసము రోషము కలిగి బ్రతకాలని తీర్మానం చేసుకున్న నీవు నీ విశ్వాసములో సన్నగిల్లిపోయావేమో. మరలా సినిమాల వైపు, ఆ సీరియళ్ళ వైపు, లోక సంబంధమైన వాటి వైపు వెళ్ళి చీకటి కార్యాలలో పాలు పొందుతున్నావేమో. కానీ ఈ రోజు నుంచి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని ఏ మాత్రము కదిలించబడని విశ్వాసం అనే ఒక స్తంభము ద్వారా కట్టుకో. హల్లెలూయా. నీ కుటుంబములో అన్యుల కార్యాలు జరగకూడదు. అన్యులకు సంబంధించిన పండుగలు జరుగుతున్నప్పుడు నీ కుటుంబంలో అలాంటివి వాటికి చోటనివ్వకూడదు. హల్లెలూయా. ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఏ రోజు కూడా మనం రాజీ పడకూడదు. ప్రతిరోజు మన ఫెయిత్ని మనం బిల్డ్ చేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. నూతన పరుచుకుంటూ ఉండాలి మన విశ్వాసాన్ని. ప్రతిరోజు ఆ విశ్వాసాన్ని నువ్వు బలపరుచుకుంటూ ఉండాల. నేను నా ఇంటి వారును దేవుని సేవిస్తామని ఏ విధంగా యెహోషువ చెప్పాడో, నీవు కూడా ఇదే మాట కలిగి, ఇదే విధమైన నియమము కలిగి, నేను నా ఇంటి వారును ఇదే విశ్వాసం కలిగి ఉంటాం. హల్లెలూయా. ఒకసారి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అప్పుడు కూడా నువ్వు నిలబడాల. హల్లెలూయా. ఏ మాత్రము కదిలించబడకూడదు నీ విశ్వాసం.
ఒక్కసారి ఆ పిల్లర్ కనుక కదిలిందనుకో ఆ ఇండ్లంతా కుప్పకూలిపోతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే నీ జీవితంలో మొట్టమొదటిగా ఏం కలిగి ఉండాలో చెప్పండి? మన కుటుంబంలో చెప్పాలి గట్టిగా, ఏ మాత్రము కదిలించబడని ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. రెండవదిగా ఏ మాత్రము కదిలించబడని విశ్వాసం, మామూలు విశ్వాసం కాదు. ఒక్క రోజు కూడా విశ్వాసం నుంచి తొలగిపోకుండా కుటుంబం అంతా కలిసి దేవుని కోసం జీవించే వారుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఈ విధంగా నువ్వు జీవిస్తూ ఉంటే ఖచ్చితంగా ఒకరోజు వాన వస్తుంది. హల్లెలూయా. వరదలు వస్తాయి, తుఫానులు వస్తుంది, గాలులు కొడతాయి నీ కుటుంబం మీద. అప్పుడు నువ్వు స్థిరంగా నిలబడగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ విశ్వాసము కదిలే విశ్వాసం అయితే, నీ విశ్వాసం అల్ప విశ్వాసం అయితే, ప్రార్థనా జీవితంలో ఒకరోజు చేసి ఒకరోజు చేయని జీవితం అయితే, వాన వచ్చినప్పుడు కుప్పకూలిపోతుంది నీ కుటుంబం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనము ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితాన్ని కలిగి ఉండాలి. హల్లెలూయా. విశ్వాసం ద్వారానే మనం జీవించాల. క్రైస్తవమైన మనము మన డబ్బును బట్టి కాదు, మనకున్న ఏ విషయాన్ని బట్టి కాదు, మనకున్న జాబ్ని బట్టి కాదు, బంధుబలగాన్ని బట్టి కాదు, కానీ మనము జీవించాల్సింది విశ్వాస మూలముగానే. హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాస మూలమున బ్రతుకునని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. విశ్వాసం కలిగి ఉండాల. దేవుడు నాకున్నాడు, దేవుడు నాకు పోషిస్తాడు. హల్లెలూయా. నేను చెప్పినప్పుడు అంత హల్లెలూయా మీరు చెప్తూనే ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే హల్లెలూయా అని మీరు చెబుతూ ఉంటే దేవుని యొక్క దీవెనలు మీ మీద దిగుతూ ఉంటాయి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితములో నువ్వు విశ్వాస మూలముగా జీవించాల. ఒక దైవజనుడు తన దగ్గర దేవుడు అతనికి అన్నీ ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడు. కానీ అతడు ఏది కొనాలన్నా దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసి దేవునికి అడిగి కొనేవాడంట. హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. హల్లెలూయా. ఈ విశ్వాసం ఎట్లా వస్తుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది, వినుట వలన విశ్వాసం కలుగును. హల్లెలూయా. ఏం వినాలండి? లోక సంబంధమైన మాటలు వింటే కాదు మనకి విశ్వాసం వచ్చేది. చదువుదాం ఆ మాట. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. హల్లెలూయా. లోక సంబంధమైనవి వింటే కాదు మనకు విశ్వాసం వచ్చేది, క్రీస్తును గూర్చిన మాట. హల్లెలూయా. దేవుని మాటలు ఎంత వింటే అంత విశ్వాసం మనకు వస్తుంది. దేవుని మాటలు ఎంత వింటే మన స్పిరిట్ అంత రీఛార్జ్ అవుతుంది. హల్లెలూయా. మన ఆత్మ అంతగా బలపడుతుంది దేవుని మాటలు ఎంత వింటే అంతగా. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసాన్ని మనం కలిగి ఉందాం. ఎటువంటి విశ్వాసం చెప్పండి?
అర్థమవుతుందా లేదండి? ఎటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలా? ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితం. హల్లెలూయా. తుఫానులు వచ్చినప్పుడు నిలబడాలంటే, వరదలు వచ్చినప్పుడు నిలబడాలంటే ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితం. అందుకనే ప్రతిరోజు మనం మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలా. ఎవ్రీడే ప్రతిరోజు వాక్యం వినండి. దేవుడు మీకు మంచి అవకాశం ఇచ్చాడు. మొబైల్స్ అందరి దగ్గర ఉంటాయి. ఈ ఆదివారం మన మందిరంలో చెప్పిన వాక్యము మీరు వారంలో ఎన్నిసార్లైనా వినుకోవచ్చు. యూట్యూబ్లో అందుబాటులోనే ఉంటుంది. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు విని మన విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. ఎందుకంటే ఏ రోజు తుఫాను వస్తుందో మనకు తెలియదు. హల్లెలూయా. ఏ రోజు శోధనలు వస్తాయో మనకు తెలియదు. ఏ రోజు అపవాది పొంచుకొని ఉంటాడో మనకు తెలియదు. అందుకనే విశ్వాసం అనే ఆ పిల్లర్ చాలా గట్టిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విందాం మనం. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం. మన జీవితంలో ఒకవేళ ఏదైనా అవిశ్వాసం ఉంటే ఆ అవిశ్వాసాన్ని మనం తొలగించుకుందాం. ఏ మాత్రము కదిలించబడని విశ్వాస జీవితాన్ని కలిగి ఉందాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబాలలో ఈ రోజుల్లో చాలా కుటుంబాలు విశ్వాసం లేకపోవడం ద్వారా, ప్రార్థన లేకపోవడం ద్వారా ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నారు. వాటి నుంచి ఎట్లా బయటికి రావాలో కూడా వారికి తెలియడం లేదు. అపవాది ఏం చేస్తాడంటే వాడు చిక్కులలో వేసి బిగిచ్చేస్తాడు, బయటికి రాలేరు దేవుని సహాయం లేకపోతే. అందుకనే ఈ రోజు నుంచైనా మీ కుటుంబంలో ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి. రెండవదిగా విశ్వాసాన్ని కలిగి ఉండండి.